పిల్లల టిఫిన్ కోసం లెమన్ రైస్ అయితే చేస్తున్నా, అదే నిమ్మకాయ పులిహోర చేస్తున్నా. నిమ్మకాయల్ని బండకేసి రుద్దితే మంచిగా మెత్తగా అయితే రసం కూడా మంచిగా వస్తుంది. అట్లా అయిన తర్వాత ఒక గిన్నెలోకి మంచిగా నిమ్మరసం మొత్తం పిండేసుకోవాలి.
అట్లా స్కూల్
స్కూల్ వాళ్ళు పిల్లల్ని ట్రిప్కి తీసుకెళ్తున్నారు. ఇంకా అప్పటి వరకు లెమన్ రైస్ అయితేనే బాగుంటుంది అని చెప్పి ఇంకా లెమన్ రైస్ అయితే చేస్తున్నా. కొంచెం అన్నం అయితే గిన్నెలకు తీసుకున్న నిమ్మకాయ రసంలోనే ఉప్పు కలిపేసి మంచిగా కలిపేసిన. ఇంకా అట్లా కలిపితే కొంచెం ఉప్పు ఉప్పు ఉండదు అనమాట, మంచిగా కలిసిపోతుంది లోపల. ఆ రసంని మొత్తం అన్నంలో కూడా కలిపేసిన. అన్నం మొత్తం కలిసేలా మంచిగా కలుపుకోవాలి. తర్వాత పోపు పెట్టుకోవాలి. నేనైతే ఆయిల్ వేసేసి జీలకర్ర ఇంకా శనగపప్పు కూడా వేసేసిన, మినపప్పు కూడా వేసేసిన దాంట్లో.
నా అవన్నీ
అవన్నీ వేసిన తర్వాత వీడియో తీయాలని గుర్తొచ్చింది. తర్వాత తీసినప్పుడు పల్లీలు, ఈ పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసేసిన.
నా
నేను పెంచుతున్న కరివేపాకు చెట్టు నుంచి ఒక కొంచెం కరివేపాకు తీసుకొచ్చేసిన. అట్లనే కొంచెం పసుపు కూడా వేసేసి ఇంకా పోపు అయితే రెడీ అయిపోయింది. అన్నంలోకి మంచిగా కలిపేస్తే పులిహోర రెడీ అయిపోతుంది. మొత్తం అన్నంని కలిసేలాగా కలుపుకుంటున్నా. ఇంకా ఇద్దరికే కదా అని చెప్పి కొంచెమే చేసిన.
నా
టేస్ట్ అయితే సూపర్ అయింది నిజంగా. నిమ్మకాయలు కూడా కరెక్ట్గా సరిపోయినాయి.
వీడియో.
వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి subscribe చేసుకోవడం అసలు.